శ్రీ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు సార్లు తీర్థం తీసుకోవాలి. శ్రీ గోవిందాయ నమః చేయి కడుక్కోవాలి. శ్రీ విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. శ్వాస పూర్తిగా విడిచి ఒక ముక్కుతో మూసుకొని రెండవ ముక్కుతో నెమ్మదిగా శ్వాసను తీసుకోవాలి. ఓం భువః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం అని మనసులో అనుకున్నంతసేపట్లో నిండుగా గాలిని పీల్చుకోవాలి. అప్పుడు రెండో ముక్కులు మూసుకొని ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని మనసులో చెప్పుకున్నంతసేపు శ్వాసను బంధించాలి. అటు తర్వాత మనసులో ఓం అపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువసువరం అనుకున్నంతసేపట్లో రెండవ ముక్కుతో శ్వాసను పూర్తిగా వదిలిపెట్టాలి. దేశకాల స్తుతి. శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞనుసరించి నడుస్తున్నటువంటి ఈ బ్రహ్మ దివసమునందు రెండో భాగంలో శ్వేతావరాకల్పంలో వైవస్వంత మన్వంతరంలో కలియుగంలోని మొదటి పాదంలో జంబూద్వీపమునందు భరతవర్షంలో భరతఖండంలో మేరువుకు దక్షిణ దిక్కున శ్రీశైలానికి ఈశాన్య ప్రదేశంలో కృష్ణా కావేరీ నదుల మధ్యనున్న ఈ దేశంలో స్వగృహంలో సకల దేవతలు బ్రాహ్మణులు మరియు హరిహరుల సన్నిధిలో ఇప్పుడు నడుస్తున్నటువంటి వ్యావహారికమైన చంద్రమానంలో సంవత్సరం పేరు చెప్పుకోవాలి. ఆయనంలో, ఋతువులో, మాసంలో, పక్షంలో, తిథి, వారం నాడు శుభయోగ్ శుభకరాన్ శ్రీమాన్ గోత్రానికి చెందిన అను పేరుగల నేను ధర్మపత్నితో కలిసి నాకు స్మృతి స్మృతి పురాణాలలో చెప్పబడిన పుణ్యఫలం లభించగలందులకు సకలమైన అరిష్టాలు తొలగించబడి నేను కోరినది నెరవేరగలిగినట్లు శ్రీ దత్తాత్రేయ సద్గురు ప్రీతి చెందుగాక అనే సంకల్పంతో ఈ గురు చరిత్ర పారాయణం చేస్తున్నాను అని చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత కొన్ని మంచినీళ్ళు తీసుకొని తల మీద చల్లుకోవాలి. అపవిత్ర పవిత్రోవ సర్వవస్థాన్ గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సా బాహ్యాభ్యంతర శుచిః.
శ్లోకాలు చెప్పుకుందాం. అనసూయాత్రి సంభూత దత్తాత్రేయ దిగంబర స్మతృగామి సుభక్తానాం ముద్దార్థ భవసంకటాత్ జీవయామాస భర్తారామృతం సత్యాహి మృత్యు మృత్యుంజయ స యోగీంద్ర సౌభాగ్యమే ప్రాయశ్చత్. దూరీకృత పిశాచార్తిం జీవయిత్వా మృతం సుతం యో బీదవీశ్వర పాత్సన సంతాన వృద్ధికృత్ దరిద్ర విప్రగేహేయ శాకం భుక్తోత్తమ శ్రియం దదౌ శ్రీదత్తదేవ దారిద్ర్యాయ శ్రీ ప్రదోవతు. అక్షరద్వాద్యరేణ త్వదూత సంసార బంధన తత్వమస్యాదిలక్షత్వ దవదూత ఇతీర్యతే. అద్వయానంద రూపాయ యోగిమాయధరాయ చ యోగి రాజాయ దేవాయ శ్రీ దత్తాయ నమో నమః. మాలాకమండలు దరకర పద్మ యుగ్మే మధ్యస్థ పాణి యుగల డమరు త్రిశూలే యస్యస్త హృద్వకర్యో శుభశంఖ చక్రే ధ్యాయేత్తమత్రివ్రతం భుషట్కృతం. దత్తాత్రేయం శివం శాంతమేంద్ర నీలనిభం ప్రభుం ఆత్మమాయారథం దేవం అవధూతం దిగంబరం భస్మోదులిత సర్వాంగం జటాజూటం ధరం విభుం చతుర్బాహుముదారాంగం దత్తాత్రేయం నమామ్యహం. జ్ఞానానందైక దీప్తాయ కాలాగ్నిశమనాయ చ భక్తారిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే. యోగ విజ్ఞాననాదాయ భక్తానందకరాయ చ దత్తాత్రేయాయ దేవాయ తేజోరూపాయ తే నమః. పూర్ణ బ్రహ్మస్వరూపాయ లీలా విశ్వాంబరాయ చ దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు సర్వసాక్షిణే. సర్వసిద్ధాంత సిద్ధాయ దేవాయ పరమాత్మనే సిద్ధరాజాయ సిద్ధాయ మంత్రదాత్రే నమో నమః. సర్వత్రా జ్ఞాననాశాయ జ్ఞానదీపాయ చాత్మనే సచ్చిదానంద బోధాయ శ్రీ దత్తాయ నమో నమః. విశ్వాంబరాయ దేవాయ భక్తప్రియకరాయ చ భక్తప్రియాయ దేవాయ నామప్రియాయ తే నమః. మాయాయుక్తాయ శుద్ధాయ మాయా గుణహరాయ తే శుద్ధ బుద్ధాత్మరూపాయ నమోస్తు పరమాత్మనే. స్వ మాయా గుణగుప్తాయ ముక్తాయ పరమాత్మనే సర్వత్రా జ్ఞాననాశ దేవదేవాయ తే నమః. సంసార దుఃఖనాశాయ శివాయ పరమాత్మనే దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. సర్వాపరాధనాశాయ సర్వపాపహరాయ చ దేవదేవాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. అఖండాద్వైత రూపాయ నిర్గుణాయ గుణాత్మనే కృష్ణాయ పద్మనేత్రాయ నమోస్తు పరమాత్మనే. నమస్తే రాజేంద్ర దత్తాత్రేయ దయానిదే స్మృతి దేహి మాం రక్ష భక్తితే దేహిమే దృఢం అన్న శ్లోకం భావయుక్తంగా చదువుకుంటూ ప్రదక్షిణ ప్రారంభించాలి. యోగి రాజేంద్ర దత్తాత్రేయాయ ఓ దయానిధి, మీకు నమస్కారము. నాకు మీపై దృఢమైన భక్తితో కూడిన స్మరణ ప్రసాదించు, నన్ను రక్షించు అని దీని భావం. మొదట ప్రదక్షిణం కాగానే ఓం వరదాయ నమః అని చెప్పి అటు తర్వాత ఒక్కొక్క ప్రదక్షిణం చివరి ఈ క్రింది నామాలు ఒక్కొక్కటి చొప్పున స్మరించాలి. కార్తవీర్యాది రాజరాజ ప్రధానాయ నమః, అనగాయ నమః, విశ్వాశ్లాఘ్యాయ నమః, అమితాచారాయ నమః, దత్తాత్రేయాయ నమః, మునీశ్వరాయ నమః, పరాశక్తి పదాశ్లిష్టాయ నమః, యోగానందాయ నమః, సదోన్మదాయ నమః, సమస్తవైరి తేజోహృతే నమః, పరమాంత సాగరాయ నమః, అనసూయ గర్భరత్నాయ నమః, భోగమోక్ష సుఖప్రదాయ నమః, శ్రీపాద శ్రీ వల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వతి స్వామి సద్గురు పాదుకాభ్యాం నమః.
పై నామాలు చెప్పినప్పుడల్లా ప్రతిసారి సాష్టాంగ నమస్కారం చేయాలి. పై నామాలు ఏడు అవర్తాలు అయ్యేసరికి విధిపూర్వకమైన నూట పన్నెండు ప్రదక్షిణలు పూర్తి అవుతాయి. పురుషులు మాత్రమే సంపూర్ణ సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు తమ రెండు కళ్ళను కలిపి కుడివైపు నుంచి వక్షస్థలం నేలకు తాకకుండా అర్ధ సాష్టాంగ నమస్కారం మాత్రమే చేయాలి. శ్రీ దత్త మంత్రాత్మక శ్లోకములు. వర్ధకర్త వీర్యాది రాజరాజ ప్రముఖ విశ్వాశ్లాఘే అమితాచార దత్తాత్రేయో మునీశ్వర పరాశక్తి పదాశ్లిష్టో యోగానంద సదోన్మద సమస్త వేదై తేజహృ ప్రమాంత సాగర అనసూయ గర్భరత్న భోగమోక్ష సుఖప్రద శ్రీపాద శ్రీ వల్లభ పాతు శ్రీ నృసింహ సరస్వతి. ప్రదక్షిణలు చేయలేని వారు ఓన్లీ ఇది చదువుకున్న మనసులో తలచిన చాలు. శరణాగత దీనార్థ ప్రతిరాణ పరాయణే సర్వస్యార్థి హరే దేవి నారాయణి నమోస్తుతే. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభు సర్వ బాధా ప్రశ్న కురు శాంతిం ప్రాయశ్చమే. షోడశోపచార పూజా విధానము. ధ్యానము. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆవాహనము. ఆవాహయామి సద్భక్త్యా నిత్యానందం మహామతిం సర్వధర్మపరం నిత్యం పూర్ణానందైక విగ్రహం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆవాహయామి. ఆసనం. కల్పద్రుమూలే మణివీధి మధ్యే సింహాసనం స్వర్ణమయం సురత్నం విచిత్ర వస్త్రావృతమచ్యుత ప్రభో గృహాణ లక్ష్మీ ధరణీ సమన్విత శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఆసనం సమర్పయామి. పాద్యం. గంగాజలం సమానితం సుగంధద్రవ్యం సంయుతం పాద్యం గృహాణ భో స్వామిన్ తీర్థపాద దయాకర శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఆర్ష్యం. ధర్మస్వరూప ధర్మజ్ఞ తులసీదామభూషణ కంబుగ్రీవ మయా దత్తం గృహాణార్ష్యం నమోస్తుతే శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. హస్తయోః హార్ష్యం సమర్పయామి. ఆచమనం. జ్ఞాన వైరాగ్య సంపన్న భవరోగైక భేషజ గృహణత్వం మయా దత్తం ఇదమాచమనీయకం శ్రీ సద్గురు పరబ్రహ్మణ నమః. ఆచమనీయం సమర్పయామి. స్నానం. గంగాది పుణ్య సలిలై మయా నితై శుభవాహై స్నాపయిష్యామ్యహం భక్త్యా ప్రసన్న భవ సద్గురు శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. స్నానం సమర్పయామి. వస్త్రము. స్వర్ణాచలం చిత్ర విచిత్ర శోభితం కౌశేయుగ్మం పరికల్పితం మయా దామోదర ప్రవరణం గృహాణ మయాచల ప్రకృత దివ్యరూప శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. గంధం. కస్తూరికా చందన కర్దమాని కాశ్మీర సంయోజితం గంధసారై విలేపనం స్వీకురు దేవదేవ శ్రీ భూమి వక్షోజ విలేపనార్హం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. గంధం ధారయామి.
యజ్ఞోపవీతం. తంతుం తన్వన్ మయా భక్త్యా బ్రహ్మసూత్రం వినిర్మితం దాస్యామి ధారణార్థం వై గృహాణ బ్రహ్మ విద్వర. శ్రీ సద్గురు ప్రభు పరబ్రహ్మణే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీత ధారణానంతరం ఆచమనీయం సమర్పయామి. పుష్పములు. కలహరైర్చంపకైర్జాజి పున్నాగైర్పెల్లి కాదిభి మందారే పూజయిష్యామి శ్రీకుర్వాచార్య సత్తమ. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. పుష్పై పూజయామి. అంగపూజ. ఓం తీర్థపాదాయ నమః. పాదౌ పూజయామి. ఓం బలాయ నమః. జంఘే పూజయామి. ఓం ఆధారభూతాయ నమః. జానుని పూజయామి. ఓం విశ్వప్రపూజితాయ నమః. ఊరు పూజయామి. ఓం జితేంద్రియాయ నమః. గుహ్యం పూజయామి. ఓం స్థితప్రజ్ఞాయ నమః. కటిం పూజయామి. ఓం మితాశనాయ నమః. ఉదరం పూజయామి. ఓం విశాలవక్షాయ నమః. వక్షస్థలం పూజయామి. ఓం శుద్ధహృదయాయ నమః. హృదయం పూజయామి. ఓం శిష్య వశ్ ఓం శిష్యవత్సలాయ నమః. స్తనౌ పూజయామి. ఓం ఆత్మోద్ధరకాయ నమః. భుజౌ పూజయామి. ఓం దానహస్తాయ నమః. హస్తౌ పూజయామి. ఓం కంబుకంఠాయ నమః. కంఠం పూజయామి. ఓం ప్రసన్నవదనాయ నమః. ముఖం పూజయామి. ఓం మృదుభాషణాయ నమః. జిహ్వం పూజయామి. ఓం కరుణాజలనిధియే నమః. నేత్రేం పూజయామి. ఓం శాస్త్రానుసారిణే నమః. కర్ణౌ పూజయామి. ఓం సర్వజ్ఞాయ నమః. సర్వన్యంగాని పూజయామి. శ్రీ దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం దేవదత్తాయ నమః. ఓం బ్రహ్మదత్తాయ నమః. ఓం విష్ణుదత్తాయ నమః. ఓం శివదత్తాయ నమః. ఓం ఆత్రిదత్తాయ నమః. ఓం ఆత్రేయాయ నమః. ఓం అత్రివరదాయ నమః. ఓం అనసూయాయై నమః. ఓం అనసూయాసునవే నమః. ఓం అవధూతాయ నమః. ఓం ధర్మాయ నమః. ఓం ధర్మపరాయణాయ నమః. ఓం ధర్మపతే నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సిద్ధిదాయ నమః. ఓం సిద్ధిపతే నమః. ఓం సిద్ధిసేవితాయ నమః. ఓం గురవే నమః. ఓం గురుగమ్యాయ నమః. ఓం గురోర్గురుతరాయ నమః. ఓం గరిష్టాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. ఓం మహిష్టాయ నమః. ఓం మహాత్మనే నమః. ఓం యోగాయ నమః. ఓం యోగగమ్యాయ నమః. ఓం యోగదేశకరాయ నమః. ఓం యోగపతే నమః. ఓం యోగాధీశాయ నమః. ఓం యోగాధీశాయ నమః. ఓం ఓం యోగపరాయణాయ నమః. ఓం యోగిదేయాంగ్రి పంకజాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం దివ్యాంబరాయ నమః. ఓం పీతాంబరాయ నమః. ఓం శ్వేతాంబరాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం బాలాయ నమః. ఓం బాలవీర్యాయ నమః. ఓం కుమారాయ నమః. ఓం కిశోరాయ నమః. ఓం కందర్పమోహనాయ నమః. ఓం అర్ధాంగలింగితాంగనాయ నమః. ఓం సురాగాయ నమః. ఓం విరాగాయ నమః. ఓం వీతరాగాయ నమః. ఓం అమృతవర్షిణే నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం అనుగ్రహాయ నమః. ఓం స్థవిరాయ నమః. ఓం స్థవేసే నమః. ఓం శాంతాయ నమః. ఓం అఘోరాయ నమః. ఓం మూఢాయ నమః. ఓం రుద్వరేతసే నమః. ఓం ఏకవ్రక్తాయ నమః. ఓం అనేకవ్రక్తాయ నమః.
ఓం ద్వినేత్రాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం ద్విభుజాయ నమః. ఓం షడ్భుజాయ నమః. ఓం అక్షమాలినే నమః. ఓం కమండలుధారిణే నమః. ఓం శూలినే నమః. ఓం ఢమరుధారిణే నమః. ఓం శంకినే నమః. ఓం గదినే నమః. ఓం మునయే నమః. ఓం మౌలినే నమః. ఓం విరూపాయ నమః. ఓం స్వరూపాయ నమః. ఓం సహస్రశిరసే నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రబాహవే నమః. ఓం సహస్రాయుధాయ నమః. ఓం సహస్రపాదాయ నమః. ఓం సహస్రపద్మార్చితాయ నమః. ఓం సహస్రపాదాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మపాదాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం పద్మమాలినే నమః. ఓం పద్మగర్భారుణాక్షాయ నమః. ఓం పద్మా ఓం పద్మకింజల్కవర్చసే నమః. ఓం జ్ఞానినే నమః. ఓం జ్ఞానగమ్యాయ నమః. ఓం జ్ఞాన విజ్ఞానమూర్తియే నమః. ఓం ధ్యానినే నమః. ఓం ధ్యాననిష్టాయ నమః. ఓం ధ్యానస్థిమితమూర్తయే నమః. ఓం ధూ ధూళిధూసర్తంగాయ నమః. ఓం చందనలిప్తమూర్తయే నమః. ఓం భస్మోద్ధూళితదేహాయ నమః. ఓం దివ్యగంధానులేపినే నమః. ఓం ప్రసన్నాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. ఓం ప్రకృష్టార్థప్రదాయ నమః. ఓం అష్టైశ్వర్య ప్రదానాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వరియసే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మరూపాయ నమః. ఓం అష్టైశ్వర్య ప్రదానాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం విశ్వరూపిణే నమః. ఓం శంకరాయ నమః. ఓం ఆత్మనే నమః. ఓం అంతరాత్మనే నమః. ఓం పరమాత్మనే నమః. ఇది శ్రీ అష్టోత్తర శతనామావళి పూజ సమాప్తం. ఓం శ్రీ దత్తాత్రేయ నమో నమః. ధూపము. వనస్పతిరసైర్దివ్యై నాగైందైసు సంయుతం ఆగ్నేయ సర్వ దేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ధూపమాగ్రపయామి. దీపం. జ్ఞానజ్యోతి స్వరూపస్వం ఆత్మజ్ఞాన ప్రదాయక కృతవృత్యాకృతం దీపం దాస్యామి శ్రీగురు ప్రభు. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. దీపం దర్శయామి. నైవేద్యం. సత్యం చిత్తేన పరిశించామి. అమృతోపస్తు అమృతోపస్తరన్మసి స్వాహ. పక్వాన్నం పంచభక్షాన్ని గోఘృతం సూపసంయుతం లేహ్యం పేహ్యం తదా చోష్యం శ్రీకురు ప్రాణవల్లభ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఉత్తరారోపణం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. పాదప్రక్షాళనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం. ఫూగి ఫలైస కర్పూరై నాగవల్లి దళైర్యుతం ముక్తాచూర్ణం సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. నీరాజనమిదం జ్ఞానదీపక సద్గురు నీరాజనమిదం జ్ఞానదీప్క సద్గుణాకర పురాయిత్వం మనోవాంఛం స్వీకురు భజన ప్రియ. మంగళం జ్ఞాన సంపన్న మంగళం సుజన ప్రియ మంగళం జగదుద్ధార మంగళం దేశికోత్తమ. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. నీరాజనం సమర్పయామి. మంత్రపుష్పం శ్రద్ధాభక్త అక్షతైశ్చ హృత్పద్మ సహితం గురో మాయార్పితం మంత్రపుష్పం స్వీకురు శిష్యవత్సల. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. మంత్రపుష్పం సమర్పయామి. నమః ప్రసన్నవదన నమః కారుణ్యసాగర నమః కర్మఫలత్యాగిన్ నమః పాపనికృంతన నమస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. సప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యాద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. చాత్ర ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, ఆందోళకేనారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్త రాజోపచార దేవోపచార శక్తోపచార భక్త్యుపచార పూజాం సమర్పయామి. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఓం శ్రీ గురుదేవ దత్త.